Mega9 TV చూసే వాళ్ళకి అందరికి నమస్తే. Ungarama Muddu Tungarama, రంగైన నారాముడుంగురమా, అయ్యయ్యో నా దేవుడుంగురమా. Ungarama Muddu Tungarama, రంగైన నారాముడుంగురమా, అయ్యయ్యో నా దేవుడుంగురమా, నా దేవుడు రామయ్య ఉంగురమా, మాటలినా నైతి ఉంగురమా. Ungarama Muddu Tungarama, రంగైన నారాముడుంగురమా, అయ్యయ్యో నా దేవుడుంగురమా, నా మర్ది లక్షణ ఉంగురమా, మాటలినా నైతి ఉంగురమా. Ungarama Muddu Tungarama, రంగైన నారాముడుంగురమా, అయ్యయ్యో నా దేవుడుంగురమా, నా దేవుడు రామయ్య ఉంగురమా, సేమంగా ఉన్నాడా ఉంగురమా, నా మర్ది లక్షణ ఉంగురమా, సేమంగా ఉన్నాడా ఉంగురమా. Ungarama Muddu Tungarama, రంగైన నారాముడుంగురమా, Ungarama Muddu Tungarama, రంగైన నారాముడుంగురమా, అయ్యయ్యో నా దేవుడుంగురమా, అయ్యయ్యో నా దేవుడుంగురమా. భద్రశత్రగుళ్ళు ఉంగురమా, మా బావ మరుదుళ్ళు ఉంగురమా, వాళ్ళంతా సేమమ ఉంగురమా. Ungarama Muddu Tungarama, రంగైన నారాముడుంగురమా, అయ్యయ్యో నా దేవుడుంగురమా, అయ్యయ్యో నా దేవుడుంగురమా. మా దశరథ ఉంగురమా, వాళ్ళంతా సేమమ ఉంగురమా. Ungarama Muddu Tungarama, రంగైన నారాముడుంగురమా, అయ్యయ్యో నా దేవుడుంగురమా. మాయలేడి కాదు ఉంగురమా, వాడు రామన సూర్యుడు ఉంగురమా, మాయలేడి కాదు ఉంగురమా, వాడు రామన సూర్యుడు ఉంగురమా, రామన సూర్యుడు ఉంగురమా, లంకకెత్తుకొచ్చే ఉంగురమా. Ungarama Muddu Tungarama, రంగైన నారాముడుంగురమా, అయ్యయ్య నా దేవుడుంగురమా. కౌసల్య సుమిత్ర ఉంగురమా, కైకమాయత్తలు ఉంగురమా, వాళ్ళంతా సేమమ ఉంగురమా. Ungarama Muddu Tungarama, రంగైన నారాముడుంగురమా, అయ్యయ్య నా దేవుడుంగురమా, అయ్యయ్య నా దేవుడుంగురమా. Ungarama Muddu Tungarama, రంగైన నారాముడుంగురమా, నా దేవుడు రామయ్య ఉంగురమా, అశ్వము సేమమ ఉంగురమా, నా దేవుడు రామయ్య ఉంగురమా, సిలకల్లు సేమమ ఉంగురమా. Ungarama Muddu Tungarama, రంగైన నారాముడుంగురమా, అయ్యయ్య నా దేవుడుంగురమా. Ungarama Muddu Tungarama, అయ్యయ్య నా దేవుడుంగురమా, Ungarama Muddu Tungarama. అప్పుడు ఆ సీతమ్మ తల్లి అక్కడ ఆంజనేయ స్వామి ఉంగరం తీసుకొచ్చి ఇచ్చినప్పుడు ఆ సీతమ్మ తల్లి ఉంగరాన్ని చూసుకుంటా ఇట్లా ఆ సీతమ్మ తల్లి వలపోతా ఉంటుంది ఉంగరాన్ని చూసుకుంటా ఆ పాటను కొంచెం పాడినా. అందరికి కూడా మన Mega9TV చూసే వాళ్ళందరికీ నమస్తే. చూడండి, నన్ను ఆదరించండి. మీ అందరికీ నమస్తే.